వాసవి. ఈరోజు దసరా ఉత్సవ ఆ, సందర్భంగా దసరా ఉత్సవం సందర్భంగా మొదటి రోజు ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు సోమవారం నుంచి మొదలవుతుంది. ఈ రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో మనకు అలంకరించింది. ఈ రోజు ఉదయం మా అమ్మవారి కోవిల్లో పంచామృతాభిషేకం, క్షీరాభిషేకం, ఆ, నవామృతాభిషేకం ఆ, ఆ, జ- జరిపించారు. తర్వాత ఉభయదారులతో ఉభయదారులతో ఆ, విఘ్నేశ్వర పూజ, ఆ, సూర్య నమస్కారాలు, సాయంకాలం హోమం ఇవన్నీ జరిగాయి. ఇలాగనే మన చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఆర్యవైశ్య సోదరులు మరియు దీపాలంకరణ, ఆ, ఆ, శివ- శివుడి దీపాలంకరణ, నూట ఎనిమిది మూడు వందల అరవై దీపాలతో దీపాలంకరణ జరిగింది. మన గాజువాక ప్రజలు, ఈ చుట్టుపక్కల గ్రామస్తులు, చుట్టుపక్కల ఆర్యవైశ్యులు, అన్ని కో- అన్ని అన్ని హిందూ ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని తరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు ఆర్యవైశ్య సంఘం, గాజువాక.
ఈ రోజు గాజువాక కన్యకా పరమేశ్వరి టెంపుల్లో దసరా నవర దస- దసరా నవరాత్రుల సందర్భంగా అంగరంగ వైభవంగా ఈ రోజు మొదలైంది. ఈ రోజు నుంచి ఇరవై రెండు నుంచి రెండో తారీఖు వరకు ఉత్సవాలు అఖండగా అ- అ- అఖండ వై- వై- వైభవంగా జరుగుతున్నాయి భారీగానే. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం మరియు ప్రోగ్రామ్ చైర్మన్ అయినటువంటి కోట గోపాలరావు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ ఈ భక్తులు ఈ కార్యక్రమాలను పాల్గొని అందరూ కూడా ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. గాజువాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఆరో సంవత్సరం వా- దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం పది రోజులు జరిగే కార్యక్రమం ఈసారి పదకొండు రోజులు విశేషంగా జరగడం జరుగుతుంది. అలాగే ఈ రోజు బాల త్రిపురాదేవి అలంకరణలో వాసవి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం గణపతి హోమ, గణపతి పూజ, అలాగే సూర్య నమస్కారాలు, అలాగే నవగ్రహ ఆహ- ఆహ్వానము, సాయంత్రం హోమము, అలాగే ఆ దీపాలంకరణ సేవ, ఇప్పుడు ఊరేగింపు సేవా కార్యక్రమంలో ఆశీర్వచనంతో ఈ రోజు కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. అలాగే ఈ పది రోజుల కార్యక్రమాలు కూడా ఇదే విధంగా ఉంటూ వాసవి అమ్మవారు రోజుకు ఒక అలంకరణలో గాజువాక భక్తులకి దర్శనమిస్తూ వాసవి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలని గాజువాకలో ఉన్న ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ, అలాగే మీడియా వారి ద్వారా ఈ యొక్క శరన్నవరాత్రుల విషయాలు ప్రతి ఒక్కరికి తెలియజేసి అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని మరొకసారి మీడియా వారి ద్వారా తెలియజేసుకుంటూ, జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈరోజు శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి దసరా ఉత్సవాలు ఈ రోజు మొట్టమొదటిగా స్టార్ట్ అయినాయి. గాజువాక ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి విశేష కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అమ్మవారి తాలూకు కృపా కటాక్షాలు తీసుకోవాలని చెప్పి సభముఖంగా తెలియజేస్తూ, అలాగే ప్రతిరోజు కూడా ఉభయదారులు చాలా మంది వచ్చి ఉభయదారులుగా ఉంటూ ఇందులో కూర్చొని పూజలు చేసుకుంటున్నారు. అలాగే ప్రసాదాలకి, అలంకరణలకి రకరకాలుగా వ్యక్తులందరూ కూడా ఇందులో మా దాంట్లో పార్టిసిపేషన్ చేసి మాకు కోఆపరేట్ చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఉత్సవ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఆర్యవైశ్యులు కానీ అందరూ కూడా పాల్గొని మంచి అమ్మవారి తాలూకు మంచి కార్యక్రమాల్లో పార్టిసిపేషన్ చేసే అనే ఆ అద్భుతంగా జరుగుతున్నాయి. ఆ అద్భుతంలో అందరూ కూడా వచ్చి అమ్మవారి కృపా కటాక్షాలు తీసుకోవాలని చెప్తూ ఇప్పుడే కార్యక్రమం కూడా మీకు జరిగింది. ఇక్కడ జ్యోతిర్లింగ అర్చన, ఆ అర్చనలో కూడా సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా ఉదయం సాయంత్రం వచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.